హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. చాలా రోజులు అయిపోయింది నేను వీడియోస్ పెట్టకుండా, రీల్స్ పెట్టకుండా. సో దానికి రీజన్ నేను ఆల్రెడీ అప్డేట్స్ అవి పెట్టాను, చూసుంటే మీకు తెలుస్తుంది. నేను రీసెంట్గా ఇండియాకి వెళ్ళేసి వచ్చాను, ఫ్యామిలీ ఎమర్జెన్సీతో. సో అందుకే చేయలేకపోయాను అనమాట. సో ఇవాళ నేను వీడియోలో నా చెట్లను చూద్దాం అనుకున్నాను. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా మా మమ్మీ ఫస్ట్ వ్యూ ఉండేది, చూసి లైక్ కొట్టి చాలా బాగా చేసావు, చాలా బాగా తీస్తున్నావు, ఏం పర్లేదు ట్రై చేయి, వ్యూస్ వస్తాయి అని చెప్పి బాగా ఎంకరేజ్ చేసేది. సో ఎక్కడున్నా కూడా మా అమ్మ నా వీడియోస్ చూస్తుంది, అందుకనే మళ్ళీ వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. సో చూస్తున్నారా, నేను ఈ బాల్కనీ గార్డెన్ గురించి వీడియో విత్తనాలు వేస్తున్నప్పుడు పాట్స్ పెట్టేటప్పుడు తీశాను. సో దాదాపు 2 మంత్స్ అవుతుంది. నేను 2 మంత్స్ నుంచి మళ్ళీ అప్డేట్ ఇవ్వలేకపోయాను. సో రీజన్ అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఒకసారి మీకు చూద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఎండలు అయితే ఘోరంగా ఉంటున్నాయి. ఎంత ఘోరంగా ఉంటున్నాయంటే మనం ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో షార్ట్స్లో చూస్తాం కదా, రోడ్డు పైన ఒక ఎగ్ పగలగొట్టేస్తే ఆమ్లెట్ అయిపోతుందని, నిజంగానే అలాగే ఉంది. అంత హీట్ వేవ్స్ ఉన్నాయన్నమాట. సో చాలా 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 వేడిగా ఉంది. సమ్మర్ కోసం చాలా ఎగ్జైటింగ్గా ఉండే, అసలు బయటకు వెళ్ళలేకపోతున్నాము. ఈవినింగ్ 7 అవుతే కానీ పిల్లలు పార్క్ వెళ్ళి ఆడుకోలేకపోతున్నారు. సో గార్డెన్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ వచ్చేసి ఈ పాట్ చాలా ఎంటీగా ఉండింది. నేను ఒకవేళ ఇండియాకి వెళ్ళకపోతే ఇందులో నేను బెండకాయలు, వంకాయలు అలా వేద్దాం అనుకున్నాను. కొన్ని ఎంటీ పాట్స్ ఉన్నాయి, బట్ ఇంకా వేయలేకపోయాను కాబట్టి ఉన్న చెట్లనే మంచిగా కాపాడుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో ఇందులో నేను మిర్చి బజ్జీలకు సంబంధించిన విత్తనాలు వేశాను. సో ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి రావడము, 1 వీకే అవుతుంది వేసి. అండ్ ఇది వచ్చేసి క్యూకుంబర్ విత్తనాలు వేసేటప్పుడు మీరు చూస్తుండకపోతే ఆ వీడియో చూడండి. చూడండి ఎంత బాగా స్టార్ట్ అయిపోయాయో. ఆల్మోస్ట్ 45 డేస్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇలా ఈ ఫ్రూట్స్ కూడా రావడం స్టార్ట్ అయిపోయింది. అంటే క్యూకుంబర్ ఫ్రూట్ వెజిటేబుల్ రెండు కూడా కదా. సో రావడం స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారా ఎంత బాగా వస్తున్నాయో. అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్స్ అనమాట. అంటే షార్వాకి స్కూల్లో విత్తనాలు ఇచ్చారు, జస్ట్ వేసుకోమని సమ్మర్ కోసం. బట్ ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు, చాలా పొడుగ్గా పెరిగిపోతుంది ఇది. దీని పాట్ మార్చాలి, అసలు ఆ చిన్న పాట్ సరిపోవట్లేదు దీనికి. అండ్ ఇది వచ్చేసి బీట్రూట్స్, ఇది కూడా పాట్ మార్చాలి. నేను అనుకోలేదు ఇలా పెరుగుతాయని. సో ఇది సరిపోదు, దీన్ని కూడా ఒక పెద్ద పాట్లో చేంజ్ చేయాలి. మోస్ట్లీ ఈ వీకెండ్లో చేస్తాను. ఇది మన ఇండియన్ పచ్చిమిరపకాయలు, ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇది ఇంట్లో ఉన్న, అంటే లాస్ట్ ఇయర్ చెట్టు, వింటర్లో వాడిపోక ముందు తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. బాగానే స్టార్ట్ అయింది ఫ్లవరింగ్ ఇక్కడ. అందులో కూడా మిర్చీలు వేశాను. ఇది టమాటోస్, చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందో టమాటోస్కి కూడా. సో ఈ టమాటోస్ గ్రో చేయడం ఫస్ట్ టైం నేను US లో. అండ్ నా తులసమ్మ ఈ తులసమ్మ గురించి చెప్పాలంటే ఇది లాస్ట్ ఇయర్ వింటర్లో ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుకున్న పూల అంటే విత్తనాలతో ఇంకొక చెట్టు పెరిగింది. అది ఇంట్లో ఉండింది. దాన్ని నేను పాట్ చేంజ్ చేసేటప్పుడు చాలా భయపడ్డాను పెరుగుతుందో లేదో అని, బట్ చాలా బాగా వచ్చింది. ఇంకొక థింగ్ ఏంటి అంటే కొమ్మలతో కూడా తులసమ్మ పెరుగుతుందని చెప్పేసి సర్ప్రైజింగ్గా అసలు నాకు తెలియదు పెరుగుతుందని. నేను ఇలా ఈ రెండు కొమ్మలు ఉన్నాయి కదా, ఇవి రెండు నేను ఇక్కడ నుంచి ఈ పాట్ ఉంది కదా ఇక్కడ నుంచి తీసి ఇందులో జస్ట్ మట్టిలో కుచ్చాను, చాలా బాగా పెరుగుతుంది. అసలు కొమ్మలతో తులసమ్మ పెరగదంట, బట్ బాగా పెరుగుతుంది, మంచిగా వస్తుంది తులసమ్మ కూడా. అండ్ ఇవన్నీ టమాటో చెట్లు.
Mommy, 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 you see the Dorito?
wait నాన్న, yeah Sharma,
Dorito that's on.
yeah yeah wait wait 1 minute. ఇవన్నీ కూడా మా చిన్నోడు మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నాడు. ఇవన్నీ టమాటో చెట్లు. టమాటోస్ కూడా బాగా పెట్టాను నేను ఈసారి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఫ్లవరింగ్. అండ్ ఇది వచ్చేసి పుదీనా, చాలాసార్లు ఇంట్లో వాడుకున్నాను ఈ 2 వీక్స్లో ఇండియా నుంచి వచ్చినప్పటి నుంచి. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ. ఈ స్ట్రాబెర్రీలో ఉన్న చిన్న చిన్న అవి కూడా తిన్న స్ట్రాబెర్రీ వేస్తే, అంటే ఒక స్ట్రాబెర్రీని ఇంట్లో తిని హాఫ్ తీసుకొచ్చి తొట్లు వేయగానే వచ్చేస్తుంది మంచిగా. ఇవి వచ్చేసి క్యారెట్స్. క్యారెట్స్ పెంచడం చాలా ఇష్టం, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, బాగా పెరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఉల్లి పురకలు పెరుగుతున్నాయి. అండ్ ఇది చామకూర, దాన్ని కూడా పాట్ చేంజ్ చేయాలి. అండ్ ఫైనల్లీ ఇది మన మెంతి కూర, కొత్తిమీర, పాలకూర వేసాను, బట్ నేను లేను కదా, మొత్తం వాడిపోయింది. అండ్ విత్తనాల కోసం పెట్టేశాను. చూడండి ధనియాలు ఎంత బాగా వస్తున్నాయో. సో దీనికి కూడా విత్తనాలు వస్తున్నాయి, పాలకూర కూడా. చూడాలి ధనియాలు మొత్తం పెరిగేంత వరకు ఉంటుందో లేదో అది. సో ఇలా అయితే వస్తున్నాయి. సో ఇదన్నమాట నా చిన్న బాల్కనీ గార్డెన్ అప్డేట్. సో మీకు కూడా చూద్దామని చెప్పేసి నేను వీడియో చేశాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. మీకు ఇన్ కేస్ నా వీడియోలు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఎంత ఎండ ఉందో బాబోయ్, కాళ్ళు కాలిపోతున్నాయి వీడియోలు తీస్తుంటే. <laughs> ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్. శర్వ, ఏమంటే సే బాయ్. <laughs> బాయ్.